AP assembly సమావేశాలు ఇవాళ చివరి రోజు కొనసాగనున్నాయి. ఇప్పటికే శ్వేతపత్రాలతో పొలిటికల్ హీట్ పెంచిన cm chandrababu ఇవాళ అసెంబ్లీలో మరో శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర ఆదాయం, అప్పులు వంటి వివరాల్ని ప్రజల ముందుంచేందుకు చంద్రబాబు సిద్ధమయ్యారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు. ఆర్థిక అవకతవకలపై ఇవాళ సభలో చర్చించనున్నారు. అలాగే టిడ్కో గృహాల స్థితిగతులపై ఇవాళ సభలో చర్చ జరగనుంది. ఇక అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో ప్రభుత్వ నిర్మాణాల్లో విశాఖ ఉక్కు, హుదుహుదు తుపాన్ బాధితులకు ఇళ్లు, దేవాదాయ భూముల పరిరక్షణ, నిత్యావసర ధరల అంశాలపై సభ్యులు ప్రశ్నలు లేవనెత్తనున్నారు. ఆర్థిక సంఘం నిధులు, పెట్టుబడుల సదస్సుపై సభ్యుల ప్రశ్నలకు మంత్రులు సమాధానాలు ఇవ్వనున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక అవకతవకలు జరిగాయని టీడీపీ సర్కార్ ఆరోపిస్తోంది. ప్రస్తుతం రాష్ట్రానికి 11 లక్షల కోట్లకు పైగా అప్పులు ఉన్నట్టుగా సర్కార్ తేల్చింది. 2019-24 మధ్య 1,41,588 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఉన్నట్టుగా గుర్తించింది ప్రభుత్వం. నీటిపారుదల శాఖ పోలవరం బిల్లులు భారీగా పెండింగ్లో ఉన్నట్టు అధికారులు గుర్తించారు. అందులో ప్రాజెక్టులకు సంబంధించి 19,324 కోట్ల బకాయిలున్నాయి. ఆర్థిక శాఖలో 19,549 కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో 7,700 కోట్లు బకాయిలు ఉన్నట్టు సమాచారం. ఇక ఉద్యోగులు, కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులు వేల కోట్లు ఉన్నట్టుగా తేల్చింది. 93,000 కోట్ల సిఎఫ్ఎంఎస్లోకి అప్లోడ్ చేయలేదన్న ప్రభుత్వం 48 కోట్ల మేర బిల్లులు అప్లోడ్ చేసినా చెల్లింపులు చేయలేదంటూ నిర్ధారించింది. ఈ వివరాలన్నింటితో ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై cm chandrababu శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు. ఇప్పటికే పలు అంశాలపై చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. పోలవరం, అమరావతి, విద్యుత్ రంగం, ఇసుక దోపిడీ వంటి అంశాలపై శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. నిన్ననే వైసీపీ హయాంలో లా అండ్ ఆర్డర్పై శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. ఇవాళ రాష్ట్ర ఆర్థిక సంక్షోభాన్ని, రాష్ట్ర వాస్తవ ఆర్థిక చిత్రాన్ని ప్రజల ముందు పెట్టేందుకు cm chandrababu సిద్ధమయ్యారు.